మనం ఆగస్టు మంత్ కనుక చూసుకుంటే ఈ మాసం మనకి శ్రావణ మాస భాద్రమతో శ్రావణ మాస ఆశ్రమతో స్టార్ట్ అయిపోయేసి భాద్రపాద మాసం సప్తమతో ఎండ్ అయిపోతుందన్నమాట ఈ యొక్క డేస్ కనుక మనం చూసుకుంటే చాలా ముఖ్యమైన విశిష్టత గల పర్వదినాలు మొత్తం ఈ మధ్యలోనే ఉన్నాయి ఒకటి వచ్చేటప్పటికి మనకి ఆగస్టు ఎయిత్న వరమహాలక్ష్మి వ్రతం ఉంది అమ్మవారి యొక్క వరాలు మీరు చక్కగా పొందేసి వృద్ధి జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను తొమ్మిదవ తారీఖు వచ్చేటప్పటికి రెండు పండగలు ఒకే రోజు ఉన్నాయి ఒకటి వచ్చేటప్పటికి మనకి రాఖీ పండగ రక్షాబంధన అని చెప్తారు రెండోది గాయత్రి మాత జన్మించిన రోజు ఉపకర్మ చేసుకునే రోజు జంజాలు మార్చుకునే రోజు వేద పండితులు కానీ మహర్షులు ఎవరున్నా ఉన్నా కానీ జంజాలు మార్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ఇందులో ఒక మనకి పదహారో తారీఖు వచ్చేటప్పటికి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది అశేష దుఃఖ దుఃఖశాంతార్థం అనేకమైన దుఃఖాలు కనుక ఉంటే లక్ష్మీనారాయణం భజే లక్ష్మీనారాయణ కనుక ఎవరైతే పూజిస్తారో ఆ దుఃఖాలన్నీ పోతాయి అని చెప్పేసి మనకి నారాయణాష్టకంలో చెప్తూ ఉంటారు కాబట్టి మీరు ఈ పండుగను కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మోస్ట్ ఇంపార్టెంట్ కూడా మనం కనుక చెప్పుకుంటే వినాయక చవితి వస్తుంది అది ఇరవై ఏడవ తారీఖున సిద్ధి బుద్ధి ప్రదాత అని చెప్తారు అంటే ఏదైనా కనుక మనం పని చేయాలంటే మనం తీసుకున్న డెసిషన్ రైట్గా ఉండాలి మన ఆ తలంపునే ఇమీడియట్గా మనం అనుకున్న కార్యం నెరవేరాలి అనుకున్న కార్యం ఎలాంటి విఘ్నాలు లేకుండా దానికి కావాల్సిన సక్సెస్ మనకు కావాలి కనుక మీరు అనుకుంటే ఖచ్చితంగా అందులోని ఎవరైతే వరమహాలక్ష్మి వ్రతం చేస్తారో వాళ్ళు తప్పకుండా వినాయక చవితి కూడా చేయడం చాలా చాలా ఉత్తమము ధనం వాళ్ళ దగ్గర స్థిరంగా నిలబడి ఉంటుంది చూసారు కదా ఈ యొక్క అన్ని పండుగలు చక్కగా ఆధ్యాత్మికంగా జరుపుకోవాలని భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో వెలుగొందాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా మనకి మంత్లీ యొక్క ఫలితాలు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం అందులో ఆగస్టు మంత్ ఫలితాలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్క రాశికి ఎలా ఉందో చూద్దాం వృచ్చిక రాశి అనుకు మనం చూసుకుంటే ఆగస్టు మంత్తో చాలా రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ వృచ్చిక రాసి వాళ్ళు నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు క్లోజ్గా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు ప్లస్ నాకు కాల్స్ కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి లాస్ట్ టూ అండ్ హాఫ్ త్రీ ఇయర్స్ వీళ్ళకి అంత అనుకూలంగా లేదు ఒకటి వీళ్ళకి అర్ధాశ్రమ శినితో చాలా ఇబ్బంది పడిపోయారు అయితే మార్చ్ తర్వాత వీళ్ళకి మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చింది ఏప్రిల్ నుంచి ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ కొంచెం బాగుంది అయితే ఈ మంత్ ఈ వచ్చే ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్ ఆర్ సెవెంటీ డేస్ ఇంకా వీళ్ళకి చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే వీళ్ళకి శని అష్టమ గురువు వీళ్ళకి అష్టమంలో ఉండి కొంచెం ధనానికి సంబంధించిన వ్యవహారాలు అంత అనుకూలంగా లేదు ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాలు కూడా అంత అనుకూలంగా లేదు అయితే ఈ ప్రస్తుతానికి గురువు పెట్టే బాధల నుంచి కొంచెం ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది అట్లీస్ట్ ఒక టూ టూ మంత్స్ అనేది చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అంతేకాకుండా అగస్ట్ మంత్లో నాలుగు ప్లానెట్స్ మారటం జరిగింది ఈ నాలుగు ప్లానెట్స్ కూడాను వీళ్ళకి దాదాపు అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి మీరు గనుక గమనించుకుంటే లాస్ట్ టూ ఇయర్స్లో ఒక బెస్ట్ మంత్ మీకు చెప్పుకుంటూ పోతే కనుక ఆగస్టు మంత్ అవుతుందని మనం తెలుసుకోవాలి మనం గనక ఈ రాశి ప్రకారంగా చూసుకుంటే ఇందులో విశాఖ నాలుగు పాదము అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ట ఒకటి రెండు మూడు నాలుగు అంతా కూడా ఈ రాశిలో ఉంటారు మనం వృత్తికి రాశి కనుక గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు వచ్చేటప్పటికి తన సొంత రాశిలోకి సింహరాశిలోకి పదిహేడవ తారీఖు ఎంటర్ అవుతున్నాడు ఆగస్టు పదిహేడవ తారీఖున ఇరవై రెండవ తారీఖు బుధుడు వచ్చేటప్పటికి జులై ఇరవై రెండవ తారీఖు బుధుడు వచ్చి కర్కాటక రాశిలో ఉంటున్నారు తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి ఇరవై ఆరో తారీఖు జులై ఇరవై ఆరో తారీఖు మిథుని రాశిలో ఉన్నారు అంతేకాకుండా మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి కన్యా రాశిలో జూలై ఇరవై ఎనిమిది ఎంటర్ అవుతున్నారు అంటే మనకి కనుక చూసుకుంటే నాలుగు గ్రహాలు ఈ ఆగస్టు మూడు గ్రహాలు ఆగస్టు ముందుకు జస్ట్ అప్పుడే మారిపోయి అనేది ఆగస్టు పదిహేడు వచ్చేటప్పటికి సూర్యుడు మారుతున్నారు ఈ యొక్క గ్రహస్థితిని బట్టి వేద విపరీత వేద కాన్సెప్ట్ని బట్టి కనుక మనం చూసుకుంటే మృత్యు రాసి వారికి ఎలా ఉంటుందో చూద్దాం మనం వినక చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్గా క్రియాఫలం భూలాభం విఘ్నం సంపద అని చెప్తూ ఉంటారు అండ్ మీరు చూసుకుంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా లాభప్రదంగా ఉంటుంది సంపదలు వస్తాయి క్రియాఫలం ఏదైనా కనుక పని చేస్తే ఇందులో చాలా యాక్టివ్గా సమర్థంగా దాని యొక్క పని యొక్క రిజల్ట్ని కొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరికైనా హెల్త్ కాంప్లికేషన్స్ ఇప్పటిదాకా బాధపడుతూ ఉంటే ఈ టైంలో హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో మనం చెప్పుకుంటే ఒక రకంగా బెస్ట్ మంత్ వృత్తికి రాసిన వాళ్ళని మనం చెప్పుకోవాలి మనం గ్రహం వైద్య చూసుకుంటే గురుడు వీళ్ళకి విపరీత వేద ఉండటం వల్ల గురుడు పెట్టే బాధల నుంచి ఉపశమనం అయితే వచ్చేస్తూ ఉంటుంది సూర్యుడు పదో ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా స్ట్రాంగ్గా చక్కగా ఉంటారు మనం కనుక చూసుకుంటే మన మహర్షులు ఏం చెప్తారంటే అర్ధసిద్ధిం సదా ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజా దర్శన సల్లాపవు సుసౌఖ్యం దశమస్తే భవత్ రఘు అని మనకి భవత్ రఘు అని మనకు చెప్తూ ఉంటారు అయితే మనకి రవి గనక పదో ఇంట్లో ఉంటే వీళ్ళకి ధనం ప్రకారం బాగుంటుంది సదా ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటుంది బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి ఒక మంచి క్రియాశీలకమైన యాక్షన్ ఓరియంటెడ్ వర్క్స్ అన్ని చేసుకుంటూ ఉంటారు సమాగమ అందరితో కోఆర్డినేట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా రాజదర్శనం సల్లాపు అని చెప్తారు అంటే మీరు హయ్యర్ అఫీషియల్స్ని కలవటం గవర్నమెంట్ అఫీషియల్స్ని కలవటం వాళ్ళతో కలిసి మీ మనసులో ఏముందో వాళ్ళకి చాలా స్ట్రైట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ నుంచి కావాల్సిన బెనిఫిట్ అంతా మీరు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం అసౌకర్యానికి గురి గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇదే విధంగా మనం గనక కుజుడు చూసుకుంటే కుజుడు పదకొండో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో దృష్టి రెండో ఇంట్లో దృష్టి చూడటంతో ఈ ఉన్న పొజిషన్ కూడా మంచి పొజిషన్ మనం చెప్పుకోవాలి మనం గనక చూసుకుంటే కుజుడు పదకొండో ఇంట్లో ఉంటే ఒక కమింగ్ వచ్చే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఫిఫ్టీ డేస్ చాలా యాక్టివ్గా ఉత్సాహంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు కనుక చూసుకుంటే కుజుడు పదకొండో ఇంట్లో మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం అర్ధలాభచ్చ సంతోషం వస్తలాభ లాభకృత్ యత్న కార్యానుకూలత్వం ఏకాదశే కుజే అని మనకి సంస్కృతంలో చెప్తారు అంటే ఈ టైంలో ఆరోగ్యం బాగుంటుంది ధనం బాగుంటుంది సంతోషంగా ఉంటారు బట్టలు కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పనులన్నీ ఏదైనా కనుక ప్రయత్నం చేస్తే దాంట్లో మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఇందాక సూర్యుడు సపోర్ట్ చేస్తున్నాడు ఇప్పుడు కుజుడు సపోర్ట్ చేస్తున్నారు తర్వాత ధన ప్రవాహానికి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు తెలవకుండా ధనం కోల్పోయే అవకాశం దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా ముఖ్యం ఓవరాల్గా కనుక చూసుకుంటే సక్సెస్ అనేది మీ అని చెప్పుకోవచ్చు అంతేకాకుండా ఎనిమిదో ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉంటే మనకి మంచి సుఖాన్ని తీసుకొని వస్తాడు ఎయిత్ ఎనిమిదో ఇంట్లో దుస్థానం అయినప్పటికీ శుక్రుడు అక్కడ చాలా మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు ఈ విల్ గివ్ వెరీ ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ ఇన్ ఎయిట్ థౌసండ్ మనం చెప్పుకోవచ్చు మనం కనుక చూసుకుంటే వీళ్ళకి మన మహర్షులు సంస్కృతం ఏం చెప్తారంటే దుఃఖనాశో మహాభోగ్యం బంధుమిత్ర సమాగమ రాజా దర్శనమాప్తి రష్టమత ప్రాప్తి రష్టమత్యే దృగునందని అని మనకి సంస్కృతం చెప్తాడు ఎనిమిదో ఇంట్లో గనక భృగునంద భృగునందు అంటే శుక్రుడు గనక ఉంటే మహా నాశనం ఇప్పటిదాకా గనక మీరు ఏదైనా దుఃఖం పడుతూ ఉంటే ఆ దుఃఖానికి ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మహా మంచి కంఫర్టబుల్గా ఉంటారు బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు పెద్ద పెద్ద అఫీషియల్స్ని హైర్ అఫీషియల్స్ని కలిసి మీకు కావాల్సిన విధానంగా మీరు చక్కగా సాధించుకుంటారు సో ఒక మంచి టైంకి ఫుడ్ తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు గనక గమనించుకుంటే అన్ని గ్రహాలు వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉన్నాయి ఆగస్టు సెప్టెంబర్ మంత్ మంత్లో చక్కగా మంచి వృద్ధి సాధించాలని చెప్పేసి మనం కోరుకుందాం మనకి విశాఖ అనురాధ చేస్తాం మూడు నక్షత్రాలు ఉంటాయి ఇందులో విశాఖ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే క్షేమంగా ఉంటారు పరవాసము వస్త్రలాభము ఇవన్నీ మనకు చూపిస్తారు పరవాసం అంటే ఉన్న ప్లేస్లో కాకుండా ఫారిన్ వెళ్ళేది కొంచెం దూర ప్రయాణాలు వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్లకి దేహ పీడడం హెల్త్ కాంప్లికేషన్స్ కూడా చూపిస్తుంది కాబట్టి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం అనురాధ నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు వస్త్రలాభం ఉంటుంది వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి అలానే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి క్షేమంగా ఉంటారు పరవాసం ఉంటుంది వస్త్రలాభం కావడం ఉంటుంది అదేవిధంగా వీళ్ళకి దరిద్రము దేహపీడ రోగము చూపిస్తుంది అంటే వీళ్ళకి కొంచెం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ప్రాబ్లం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వస్త్రలాభం క్షేమం అయితే ఉంటుంది ఫారిన్ ఆరు ఫారిన్లో సెటిల్ అవ్వటము దూర ప్రయాణాలు చేయటము లేదంటే దూర ప్రాంతాల్లో నివసించే ఒక అవకాశం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది అయితే మనకి అనురాధ నక్షత్రం వాళ్ళకి హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీరు ఏదైనా గనక ఉత్సాహంగా ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఏదైనా ప్లానింగ్ పెట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటే అందులో డిస్టర్బెన్స్ వచ్చేసి ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది సో ఇది మీరు గమనించారు కదా సో ఒక రకంగా చూసుకుంటే ఇది మంచి పొజిషన్లో ఉన్నారని మనం చెప్పుకోవచ్చు అయితే అనురాధ నక్షత్రం వాళ్ళకి ఎవరైతే కనుక ఫైనాన్షియల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో బాధపడుతూ ఉన్నారో నేను ఇప్పటిదాకా కుబేర పాశుపత అభిషేకము మహాలక్ష్మి విశేష హోమము రెండు రోజుల కార్యక్రమంగా చాలామందికి చేయడం జరిగింది మంచి రిజల్ట్ ఖచ్చితంగా అయితే వచ్చింది మంచి షేర్ ఫీడ్బ్యాక్ కూడా వాళ్ళంతా షేర్ చేసుకున్నారు అయితే అప్పుడు చాలామంది మాకు ఎక్కువగా కాస్ట్ అవుతుందండి ఇది మాకు వన్ టు వన్ చేయించుకొని అంత మేము భరాయించలేము అని చెప్పేసి చాలామంది చేయించుకోలేకపోయారు వాళ్ళందరికీ దృష్టిలో పెట్టుకొని విధంగా ఇప్పుడు జరుగుతున్న శ్రావణ మాసము లాస్ట్ గురువారం శుక్రవారాన్ని పురస్కరించుకొని ఈ సందర్భంగా కుబేరు పాశుపత అభిషేకము విశేష మహాలక్ష్మి హోమం ప్లాన్ చేయడం జరిగింది ఇది సామూహికంగా అందరూ పార్టిసిపేట్ చేయాలని చాలా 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 తక్కువ రీజనబుల్ ప్రైస్తో దీన్ని అరేంజ్మెంట్ చేయడం జరుగుతూ ఉంది ఉండదు ఇది ఫస్ట్ టైం ఇలా ఓపెన్గా కూడా చేయటం చాలా తక్కువ మందిని తీసుకోవాలి ఎక్కువ యాభై మంది కంటే ఎక్కువగా ఉండకూడదు అన్న ఫస్ట్ ప్రోగ్రాం కాబట్టి చేస్తే అందరికీ తృప్తి ఉండాలి వచ్చిన వాళ్ళు భక్తులందరికీ చక్కగా అన్ని సదుపాయాలు కల్పించాలి పార్కింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మొదటగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ని మాత్రమే యాజ్ ఆఫ్ నౌ తీసుకోవాలనుకుంటున్నాము ఆల్రెడీ చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నారు కొంతమంది పేమెంట్ డొనేషన్ కూడా చేస్తూ ఉన్నారు సో మీరు కూడాను ఈ రెండు కార్యక్రమాలు రెండు రోజులు చక్కగా పార్టిసిపేట్ చేయండి కుబేరు పాశుపతి యొక్క ఉద్దేశం మీ దగ్గర ధనం ఎప్పుడు నిలబడ నిలబడాలని అలానే మహాలక్ష్మి విశేష హోమంలో రెండు భాగాలు ఉంటాయి ఒకటి శీఘ్రంగా ధనం రావాలి అత్యంత త్వరగా మీకు ధనం రావాలని ఇందులో రెండో భాగం వచ్చేటప్పటికి నష్ట ద్రవ్య ప్రాప్తి మీరు ఎక్కడైనా కనుక ధనాన్ని కోల్పోయి ఉంటే ఎక్కడన్నా ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే మీకు తెలవకుండా మిమ్మల్ని మాయకులు చేసి మీ డబ్బు ఎవరైనా ఎత్తుకొని పోయి ఉంటే వాళ్ళందరూ కూడాను మళ్ళీ మీ డబ్బు మీకు తిరిగి రావడానికి మీ ధనం మీకు తిరిగి రావటానికి ఈ దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉన్నాం ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ద్వారా కనెక్ట్ అయ్యి దక్షిణ చేసి మీరు గోత్రనామాల ద్వారా అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోండి ఇది ఈ రాశి వాళ్ళకి ఇలా చక్కగా అందరూ ఉత్సాహంగా హ్యాపీగా ఉండాలని మీకు అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే